Welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని ఆ శివయ్యని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీని ముందు రోజు వీడియో అయితే చూశారు కదా, మేము నైట్ ఏకాదశి సందర్భంగా పూజ అయితే చేసుకున్నాము ఉసిరి చెట్టు పెట్టుకొని. ఇంకా తర్వాత రోజు అనమాట ఇది. ఇంకా భోజనాలు అయితే ఏదన్నా తోటకెళ్ళి తిందాం అనుకున్నాము. అక్కడ మా ఇంటి దగ్గర ఏంటంటే మామిడి చెట్టు కూడా ఉందండి. సరే ఇంకెట్లా ఉసిరి చెట్టు పెట్టాము, దీపారాధన చేసుకున్నాం కదా, ఇక్కడ మామిడి చెట్టు కిందే తినేద్దామని చెప్పేసి అక్క అయితే ఇంకా అందరికీ ఇక్కడికే తలా ఒక ఐటెం చేసుకొని వద్దామని చెప్పేసి అనింది. ఇంకా లక్ష్మక్క అయితే దొండకాయ పచ్చడి చేసుకొచ్చింది. తర్వాత హైమాంటీ కూడా వచ్చారు కదండి, హైమాంటీకి అయితే పులిహార అప్పచెప్పింది అనమాట. ఇంకా రమాంటీ వాళ్ళకి బంగాళదుంప ఫ్రై, మల్లేశ్వరక్క రైస్, అట్లా తలా ఒకటి అందరు వచ్చేసారు. ఇదిగోండి రమాంటీ కూడా వచ్చింది. రమాంటీ అయితే బంగాళదుంప ఫ్రై ఒకటే చెప్తే రసం కూడా పెట్టుకొని వచ్చిందండి, రెండు తీసుకొచ్చిందనమాట. ఇంకా అక్కడ ఏంటంటే పూజ చేసుకొని ఇంకా అందరం వస్తారు, ఇంకా రావాలి మల్లేశ్వరక్క లక్ష్మి గారు కూడా రావాలి. వస్తే ఇంకా దేవుడికి పూజ చేసుకొని నైవేద్యం పెట్టేసి మేమందరం తినటమేనండి. మీరు కార్తీక మాసం మీరు ఎలా చేసుకుంటున్నారో నాకైతే కామెంట్ చేయండి. మాకైతే చాలా బాగా జరుగుతుంది. ఒకరోజు సముద్రానికి, ఒకరోజు అందరు, అంటే ఇప్పుడు కార్తీక మాసంలో అందరం కలిసే కదండి. ఇంకా పౌర్ణమి వస్తుంది, దానికి అంతా చాలా చాలా బాగా జరుగుతుంది. మీరందరూ కూడా ఎలా చేసుకుంటున్నారో నాకైతే కామెంట్ చేయండి. అందరూ మెడిటేషన్ అయితే చేసుకుంటున్నారా? ఈ కార్తీక మాసంలో ఇంకా ఎక్కువ ఎనర్జీస్ అయితే ఉంటాయండి. మెడిటేషన్కి గుడికి వెళ్ళాలి అనేం లేదండి, ఎక్కడైనా చేసుకోవచ్చు. మీరు క్రిస్టియన్ అనుకోండి, చక్కగా యేసు ప్రభువుని తలుచుకోండి, చక్కగా ధ్యానంలో కూర్చోండి, ఆలోచన లేని స్థితిలోకి వెళ్ళొచ్చు. మీరు అల్లాని అనుకోండి, అల్లానైనా అనుకోవచ్చు, ధ్యానంలో కూర్చోండి, ఇంకా అంతే. మామూలు హిందూస్ అయితే శివుణ్ణి తలుచుకొని ధ్యానంలో కూర్చోండి. అలా అని ఏ నామజపాలు మంత్రజపాలు ఏ దేవుణ్ణి తలుచుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైనా చేయొచ్చండి మెడిటేషన్ అయితే, ఏమి ఇబ్బంది లేదు. ఇదిగోండి ఇంకా మాకు అన్నీ వచ్చేసినాయి. ఇంకా మల్లేశ్వరక్క లక్ష్మి గారు కూడా వచ్చేసారు. ఇంకా దేవుడి దగ్గరికి అయితే నైవేద్యం పెట్టేసి పూజ చేసేసుకున్నారు. ఇంకా మే నేను కూడా దీపారాధన చేసుకొని పూజ చేసుకున్నా. ఇంకా అందరం అయితే కూర్చొని తిందామని చెప్పేసి అనుకున్నాము. ఇంకా అక్క అయితే ఇంకా అందరికి వడ్డిస్తుంది. అక్క ఎక్కడ ఉన్నా కానీ ముందు వడ్డించే కార్యక్రమం దగ్గర అయితే కూర్చుంటుంది కదా. ఇదిగోండి ఇంకా చెప్తుంది అనమాట, ఇంకా అన్నీ వడ్డిస్తుంది. ఇంకా అక్కనైతే నేను వెళ్ళి అడిగాను అనమాట, ఎవరెవరు ఏం తెచ్చారని. ఇంకా చెప్పమని అడుగుతున్నాను అక్కని, చూడండి చెప్తుంది. ఏమేంటియో చెప్పక్క అంటే, అమ్మాయి నీ ఛానలా నా ఛానలా నువ్వే చెప్పుకోవచ్చు అనిందండి. చెప్పులేక్క పర్వాలేదు, ఎవరైనా పర్లేదు అన్నాను.
ఇవాళ వనభోజనాలు ఎవరెవరు ఏమేమి తెచ్చారు చెప్పక్క.
ఓకే, నిన్న పూజ చేసుకున్నాం కదా, దానికి సంబంధించి రాత్రి ఎవరు భోజనం చేయనన్నారు, అందుకని ఈ పూట పెట్టుకున్నాం అనమాట.
ఉమ్, ఉమ్,
అందరు తలా ఒకటి చేసుకొచ్చారు.
ఉమ్.
ఇది మల్లేశ్వరం తీసుకొచ్చిన గుండెకి అన్నం, ఇది నువ్వు చేసిన పప్పు సౌజీ పప్పు, సౌజీ వాళ్ళ ఇంట్లో కారప్పొడి, సౌజీ వాళ్ళ ఇంట్లో మామిడికాయ పచ్చడి, ఇదిగో సౌజీ వాళ్ళ ఇంట్లో నెయ్యి, వడియాలు, సౌజీ వాళ్ళ ఇంట్లోని ఏంటి బజ్జీలు, పకోడీ, అన్నీ సౌజీ.
<laughs> ఆ, ఉమ్, ఉమ్. అయ్యేం కాదు, అందరు తెచ్చారు.
ఇదేమో మాల్పూరి లక్ష్మి గారు తెప్పించారు.
లక్ష్మి గారికి.
ఇది ఆంటీ పెరుగు తీసుకొచ్చింది.
ఆ,
ఈ రసము బంగాళదుంప ఫ్రై ఏమో రమా ఆంటీ తెచ్చుకొచ్చారు.
ఉమ్,
ఓకేనా. ఇది దొండకాయ పచ్చడి, ఇది అన్నిటికన్నా సూపర్గా ఉంటుంది, ఎందుకంటే నేను తీసుకొచ్చా.
ఉమ్, ఉమ్.
ఇది అయ్యమ్మ గారు పులిహార తీసుకొచ్చారు. ఇదేమో అయ్యప్ప ప్రసాదం శంకరన్నయ్య పంపించాడు. అదనమాట.
ఈరోజు లంచ్ మాదైతే ఇది ఫ్రెండ్స్. మీరైతే ఏం చేశారో కామెంట్ చేయండి. మా వనభోజనాలు ఎలా ఉన్నాయో తప్పకుండా చెప్పండి.
ఇంకా అలా అయితే అందరం తలా ఒక ఐటెం తీసుకొచ్చారు కదా, అక్క అయితే చెప్పింది. ఇంకా అందరికీ వడ్డిస్తుంది అనమాట. ఇంకా అందరికీ వడ్డించి అందరికీ ఇచ్చాకే అక్క అయితే పెట్టుకొని తిందామనింది. నన్ను కూడా రమ్మంటుంది అనమాట. నేనేంటంటే బజ్జీలు అప్పటికప్పుడే వేస్తున్నాను అనమాట. ఇంకా అందుకని కొంచెం లేట్ అని ఇంకా వేసి అంటే వేడి ఆరిపోతే బజ్జీ బాగోదు కదండి, మీరు తినండి వస్తున్నాలే అని చెప్పి బజ్జీ వేయటం అయిపోయాక వెళ్ళి దేవుడి దగ్గర అయితే దండం పెట్టేసుకొని ఇంకా అక్కడ ప్లేట్ ఉంది కదా అది అయితే నన్ను తినమన్నారు. ఇక్కడ నువ్వే తీసుకొని తిను అక్కడ దేవుడి దగ్గర అని చెప్పి అన్నారు. సరే ఇంకో ఇంట్లో బయట దీపారాధన చేసుకొని నేను ఇంకా హారతి ఇచ్చేసి దేవుడికి తర్వాత లాస్ట్లో తిన్నాను అనమాట. ఇంకా అందరూ చాలా హ్యాపీగా సరదాగా ఉందన్నమాట. అట్లా కలిసి తినటం అనేది చాలా బాగా అనిపించింది. ఆ రోజు అన్ని గేమ్స్ అయ్యి ఆడుకుందాం అనుకున్నాము. సుమా రాలేకపోయిందనమాట. ఎందుకో తనకి రా రావైతే కాలేదంట. లేకపోతే తను గారెలు మిస్ అయ్యాం, తను గారెలు చేసుకొస్తానంది. గారెలే చే చెప్తారు నాకు ఫ్రెండ్స్ ఎప్పుడు, వంకర టింకర అంటారు మళ్ళీ గారెలే చెప్తారని అని అనింది. ఆ రోజు ముందు రోజు మాట్లాడుకున్న రోజు తన గారెలు అనమాట. కానీ తను రావైతే కాలేదు, కుదరలేదనమాట. అందుకని చెప్పేసి మా వరకు అయితే వచ్చి అందరం అనుకోకుండా భలే బాగా జరిగిందండి. చూడండి అక్క అయితే జోక్స్ వేస్తుంది. అందరం ఏంటంటే వాయిస్ ఇంకా బాగా రీసౌండ్ లాగా వస్తుంటే తీసేసాను నేను. ఇదిగోండి మా మామిడి చెట్టు ఎంత బాగుందో కదా, పైన అయితే చిగుర్లు కూడా వస్తున్నాయి. మామిడి చెట్టు కింద కూర్చోవాలని చెప్పి అందరం అక్కడ మూలకైతే కూర్చున్నాము. ఎందుకంటే మాకు మా ఓనర్ గారు చక్క మేము వచ్చాక మొత్తం రీమోడల్ లాగా చేయించారండి. బండలన్నీ హైట్ లేపి చాలా బాగా చేయించారు ఇల్లంతా కూడా. ఇంకా అందుకని ఆ గోడలకి ఇంకా పెయింట్ అయితే వేయలేదు, మొత్తం హైట్ లేపారు హౌస్ మాది. అందుకని ఆ గోడలు చూడండి అతుకులాగా కనిపిస్తుంది కదా, అదంతా సున్నం వేయాలన్నమాట, వేస్తారు త్వరలోనే.
ఇంకా మా వనభోజనాలు అయితే ఇంత అద్భుతంగా జరిగినాయి. మీరైతే వనభోజనాలకు ఎక్కడికి వెళ్ళారు, ఎలా చేసుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. అదిగోండి ఇంకా నేను దండం పెట్టుకొని అదిగోండి నేను కూడా తెచ్చేసుకుంటున్నాను. ఇంకా నేను కూడా తినడానికి రెడీ అయిపోతున్నాను. ఇంకా మా అమ్మాయి అయితే తీయమ్మ కొంచెం నన్ను అంటే తీస్తుందనమాట. ఇంకా తెచ్చుకున్నా నేను కూడా భోజనం. ఇంకా తెచ్చుకొని అందరితో పాటు నేను కూడా కూర్చున్నాను అనమాట. అప్పటికి ఆంటీ వాళ్ళది అయిపోయింది. ఇంకా నేను కూడా కూర్చొని తింటున్నాను. ఇంకా చాలా బాగున్నాయి, చాలా టేస్ట్గా ఉన్నాయండి అన్ని వంటలు. ఇట్లా అందరం కలిసి తినటం చాలా బాగుంటుంది కదా. మీకైతే ఎలా అనిపించిందో మా వీడియో నాకైతే కామెంట్ చేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. నన్ను ఇంతలాగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున కృతజ్ఞతలండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ పెడుతూనే ఉంటాను. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you. Bye bye.